హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? బాగున్నారా? సాయంత్రం పూట ఇంకా మా బావ అయితే చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ ఫ్యాన్స్ అనమాట మేమైతే. ఎంతమంది చికెన్ ఇష్టమో కామెంట్ చేయండి. మా బావ చికెన్ తీసుకొస్తే కేజీ చికెన్ తీసుకొచ్చి, రాజీ కేజీ తీసుకొచ్చాను, హాఫ్ కేజీ కర్రీ చేయి, హాఫ్ కేజీ ఏం ఫ్రై చేయి రాజీ అని చెప్పేస్తాడు. వారంలో నాలుగైదు రోజులు చికెనే తింటాం అనమాట. చికెన్ కర్రీ కావాల్సినవి మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాను. బావ అయితే ఇంకా చిన్న పని మీద ఊళ్ళోకి వెళ్ళాడు. వచ్చేలేకే ఇంక చికెన్ కర్రీ కావాల్సింది మొత్తం రెడీ చేసుకున్నా. ఏమేమి వేసి చికెన్ కర్రీ చేస్తాను అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, పదండి. ఇదిగోండి కేజీ చికెన్ చాలా ఫ్రెష్గా ఉంది, తాజాగా. చికెన్ కర్రీలోకి ఉల్లిపాయ, టమోటా, ఇంకా పసుపు, కారం, పుదీనాకు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి. ఇది వచ్చేసి గరం మసాలా ఇంట్లోనే తయారు చేశాను, దీంట్లోనే ఉండేది స్పెషల్. పచ్చిమిర్చి అయితే మెత్తగా నూరేసాను. ఇవండి నేను వేసే చికెన్ కర్రీ మొత్తం సీక్రెట్ అనమాట. ఇంకెలా చేస్తాను ఏందని చెప్పేసి నెక్స్ట్ షార్ట్లో వచ్చింది, చూసేయండి. వీడియో please like and subscribe. Bye bye.